టార్చర్ చేసిండు బెనర్ అన్న.
సుక్కలు సుక్కలు చూపిస్తాం.
ఏం చేస్తామో చంపేస్తాం.
అరే మీరు ఏం డ్యామేజ్ చేయకుండా ఏం చేస్తారు?
అలా పడేద్దామా?
ఆ, దాంట్లో వేసేయండి. గాయ్స్
జా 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 అన్నా.
సో గాయ్స్ బండి అయితే
పడేయ్, పడేయ్. అన్న, నీకు ఆగన్నా.
బెనర్ మీద కాలు పెట్టి మాట్లాడలేం, సో ఆయన మీద పెట్టినట్టే ఫీల్ అవుతున్నా నేనైతే.
నేనైతే ఆయన ఆయన ఆయన
మీరు ఆడికిడికి నా బండి కాడికి ఎందుకు వస్తారా?
వాళ్ళని అడుగు, నేను తేలే అంటే.
ఫస్ట్ మాట్లాడవన్నీ తీసు.
ఏ దొంగ ముఖం.
ఏ
మొత్తం మట్టి మట్టి చేసిరేందా నా బండిని? మళ్ళా
మట్టిలో పడితే మట్టి మట్టి కాకపోతే ఏమైనా తెల్ల మెరుస్తుంది అనుకుంటున్నావా?
ఏయ్ ఏయ్ ఏయ్
ఒక్కరైనా వచ్చి నా బండిని
ఏయ్, నడు
ఆ, ముడతాం బరాబర్.
నడు నడు రే నడు పోరు పోరు.
బండి దగ్గర ఎందుకు వస్తున్నావు అన్నా? సరే అన్న పెట్టుకో బండి పెట్టుకో, కాల పెట్టుకో, ఏమైనా చేసుకో అన్న. నేను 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 నీ టెన్ మాట్లాడతా రైటా?
అరే, సీరియస్ ఎందుకు అవుతున్నావు రా భయ్? అరే, అవురా భయ్.
టికెట్ వేస్తున్నా చెప్తున్నా నేను, మంచిగా ఉండదు వీళ్ళ మీద.
అరే అయిపోయింది అయిపోయింది అయిపోయింది. So welcome back to Pareshan family. So guys చాలా బాధ అంటే చాలా బాధ అనిపిస్తుంది guys.
ఎందుకు వస్తున్నావు
నేను చెప్తున్నా ఇంట్రడక్షన్ లో కూడా అంటారా?
నువ్వు
అరే
అరే, ఉండొద్దు ఈడ.
అన్న ఉంటేనే అవుతుంది పని, లేకపోతే కాదు.
మమ్మల్ని చాలా టార్చర్ చేసిండు బెనర్ అన్న.
సుక్కలు సుక్కలు చూపిస్తాం.
ఏం చేస్తామో చంపేస్తాం.
ఎంత ఏడిపిస్తావు దొంగ.
అరే, ఆగు, నాకు మాట్లాడనీస్తలే.
మీరు ఎందుకు వస్తారు?
ఏం అరే చె- వీళ్ళకి వీళ్ళ మీద అది ఆ, ఏది బయటికి పోదామని రిసార్ట్ ప్రాంక్ చేసినందుకు వీళ్ళంతా సర్కిట్ అయిపోయారు. నమ్మకం మీద ఇచ్చి పోయిండు.
చూడు, ఏదో ఒకటి
వాడు నా కారు చేస్తాడు. ఏయ్, ఏయ్, వద్దు నా కారు చేస్తాడు, వద్దు వద్దు ఏయ్, ఏయ్, అరే, వద్దు వద్దు ఏం చేయకు.
అరే, నువ్వెందుకు కొడుతున్నావు?
వాడు ఎంత ఏడిపించిండు వాడు నన్ను?
ఆగు, ఆగు, అట్లా వద్దు అట్లా ఏను, అరే వద్దు ఈను.
నన్ను ఏడిపిస్తాడా? అసలు మీరు- మీరు ఎందుకని సపోర్ట్ చేస్తారు?
అన్న చెప్తాను
నువ్వు ఎందుకన్నా తప్పు చేసినావు?
మీరు అసలు వెళ్ళిపోండి.
ఇగో మీరు మంచి రివెంజ్ చేయాలంటే అన్న సపోర్ట్ ఉండాలా మీకు? ముందే చెప్తున్నా.
అరే, ఇను, నేను చెప్తున్నా.
అన్న సపోర్ట్ ఉండాలా?
సరే నా మాట ఇనురి. వాడు నా- నా కారు వాని దగ్గర ఉంది, వాని బండి నా దగ్గర. ఇప్పుడు మీ బండికి మీకు ఇగో, సరే మీరు ఏం డ్యామేజ్ చేయకుండా ఏం చేస్తారు?
మీ కారు ఏం కాకుండా చూసుకునేది బాధ్యత. అలా పడేద్దామా?
ఆ, దాంట్లో వేసేయండి. మీ- డ్యామేజ్ చేయదు, మధ్యలో రాను.
నువ్వు అస్సలు రాదు,
అరే అన్న లేకపోతే మీరు ఏం చేయలేరువా?
సో గాయ్స్ అరే లేదు,
నీకు సంబంధమే లేదు.
ఏ మేము చేసి చూపిస్తాం, చేసి
మేము చేసి చూపిస్తాం.
అరే సరే అమ్మా, ఇప్పుడు మీరు అదొక మెసేజ్ పర్పస్ మేము చూపించినాం మీకు.
చూపిస్తాం. అది మెసేజ్ లాగా ఉందా?
ఇది కూడా మెసేజే, ఆడోళ్ళ మీదికి రావద్దు, ఆడోళ్ళని ఏడిపియద్దు,
మా గుండె ఆగిపోయేది అసలు.
పొద్దున్నే చాలా లేస్తున్నాం.
మా ప్రాణాలు పోతే నువ్వు రెస్పాన్సిబుల్.
ఎప్పుడు రాదా? రాత్రి తిరగొద్దా?
బయటికి పోవద్దా?
ఏది
మీరే తిరుగుతారా?
మీరేం మీరే అన్న?
మీరేనా నైట్ రైడ్లు మీవేనా?
వీళ్ళేం చేయాలా?
తిరుగుర్రి వద్దు అని చెప్తలేం, తిరుగుర్రి.
ఆ మళ్ళీ ఏం మెసేజ్ అన్నా అంతగానం?
కానీ ఏం మెసేజ్ ఇప్పుడు?
మంచిగా నవ్వుతున్నావు నువ్వు అసలు.
అరే
నువ్వు కూడా నువ్వు కూడా ఎంజాయ్ చేసినావు అసలు అన్నా.
అన్న ఏమన్నాడు?
వానికి చెప్తున్నా,
ఏం చెప్పిండు బెనర్? ఆయన ఏం చెప్తే మీరు అది చేస్తారా?
అన్నా ఇగో ఆగు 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 ఆగు, నీకు ఇవాళ హాలిడే, మేము చూసుకుంటాం, నువ్వు మధ్యలో రాకు, మా చేతుంది అలా
నువ్వు మంచిగా రెస్ట్ తీసుకో, మంచిగా
సరే
మేము ఏం
వండుకో.
బండి డ్యామేజ్ బండి డ్యామేజ్ కావద్దు తీరి.
కావాలో చేస్తాం.
ఇక నా హెల్ప్ కూడా అడగద్దు, నేను చేయాలి. ఎట్లా లేపి పెడతాను నేను కూడా చూస్తా.
ఏం అడిగావు? బాయ్ అన్నా, బాయ్ బాయ్, సీ you.
జా
ఏం చేస్తున్నారు?
తీ తీ తీ
జా
అరే తంతురేం బండి ఇగో ఇవే చేయొద్దు. రైట్ నడు నడుపురే.
తన్నకు తన్నకు జిగురు పడతారు అమ్మో. జిగురు
సో గైస్ మనం ఆడపిల్లలని బయట తిరగద్దు అని చెప్పి ఒక ప్రాంక్ చేస్తే
జా
ఈ రోజు ఆయన బండి ఫసక్.
ఇక్కడి నేను పెడతా, ఇక్కడి అయ్యో నేను
ఏం అవసరం లేదు, వెళ్ళిపో అన్న, నువ్వు
అన్నా నువ్వు మధ్యలో రాకు,
పెడతా.
ఏం అవసరం, నువ్వు వెళ్ళిపో,
నువ్వు మధ్యలో
అరే అరే గాయస్
నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో,
రాకు.
ఇయో కొడుతురు గాయస్ వీళ్ళు.
వెళ్ళిపో, పో.
ఇయో
It's my life, it's now or never.
నువ్వు చేసింది ఏందన్నా? నువ్వు అంత ఏడిపిస్తే ఏం కాదా?
అరే మీరు ఆగు, మీకు తెలియదు.
అరే ఆగు, సరే నేను బండి అయినా పెట్టిస్తా, దాంట్లో పెట్టిస్తా
ఇది న్యూట్రల్ వేసే నేనే పెట్టుకుంటా.
ఇక చూడరి ఎట్లా ఎట్లా సపోర్ట్ చేస్తుండు అన్న, ఆయనకే సపోర్ట్ చేస్తుండు.
ఇది న్యూట్రల్ వేసే నేను పెట్టుకుంటా.
అరే నువ్వు చీర కట్టుకొని బండి ఎక్కుతావేంది?
నువ్వు అన్న
ఏ నేను నేను కడతా, నేను పెడతా.
ఏయ్
అరే బండి పెట్టిస్తా అంటున్నారని.
వీళ్ళు వేయలేరా నీళ్ళు? జా అగో
నా బండి పట్టుకోమను.
అయ్యో
అరే
జా జా జా
ఏయ్
ఇంగ్లీష్
జా
రైట్ కాదే.
ఎందుకన్నా నీకు ఎప్పుడు అంటే ఆడకే సపోర్ట్ చేస్తాం మేము, చెల్లెలం వద్దా నీకు?
పక్క పడుతుంది చాలా. ఎవరు?
బండికి ఏం కానీ కూడా ఏమంటారు అన్న? ఏమన్నా సపోర్ట్ చేస్తుంది కదా
అరే బండికి ఏం కాకుండా చేయరి.
అన్న నువ్వు ఎందుకన్నా మధ్యలో వస్తున్నావు ఊకే?
సో గైస్ కామెంట్ లో కూడా చాలా మంది చెప్పారు మంచిగా అయింది వీళ్ళకి ఇట్లాంటివే జరగాల అని చెప్పి.
మీకు అయితే తెలుస్తుంది, మీరుంటే తెలుస్తుంది.
దా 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 దా
వేసేసేయాలా డైరెక్ట్ అన్న వెళ్ళిపో,
పడేనా?
పడేసే. నువ్వు వాడకు, బండి వాడకు.
నువ్వు
బండి బండికి ఏం కావద్దు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
దా అయ్యో సో గాయ్స్
అయ్యో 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 అన్నా కథం.
పడేయరి ఫస్ట్
సో గాయ్స్ బండి అయితే
పడే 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 అన్న నీకు
ఓకేనా సార్?
అని కావాలి కావాలి
నా కాలు తీసేసిన.
ఈయన ఈయన బండి
అరే రే వద్దు, ఇరిగిపోతే అయ్యో ఈ డ్యామేజ్ వద్దు, ఏమైనా ఏది డ్యామేజ్.
అయ్యా అరే ఎందుకు అంతగానం ఖర్చు పెట్టుకుని నాకు అర్థమవుతుంది.
అరే
అయ్యా
అయ్యా చచ్చిపోతాడు వాడు. వాడు వచ్చాడు అనుకో కథమే, మీ పోస్ట్ మార్టం అయితే.
నేను వచ్చింది ఓన్లీ నేను అందరిని ఏడిపిస్తే
ఈడికెళ్ళి తీరా, ఎండ కొడుతుంది ఈడికెళ్ళి.
అన్న మనం ఎందుకని ఇక్కడ చెప్పానా అన్న, మనం అవసరం లేదని ఇక్కడ.
ఈయన నన్ను ఏడిపించిండు.
అగో అగో నా మీద
ఆగో జల్దీ వస్తున్నా అని చెప్పిండు.
సో చేయి చేయరు. రాయలు రాయలు రాయలొద్దు రాయలొద్దు
మీరు రాయొద్దు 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 రాయొద్దు.
నన్ను ఎట్లా ఏడిపిస్తాడు? నేను ఎంతమందిని ఏడిపిస్తాను, నన్ను ఎందుకు ఏడిపించిండు?
రాయవద్దు రాయొద్దు, ఏమైనా అట్లాంటి వద్దు, అట్లాంటి వద్దు, మట్టి కావాల్సి
వేయాలా?
చాలు చాలు చాలు, వద్దు వద్దు, దాంట్లో వెళ్ళిపోగల. అరే రే అరే
అయ్యా
అయ్యో అగో చాలు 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 చాలు, వాడిని ఫోన్ చేయరు.
అయ్యా
చాలు చాలు, బండి ఖరాబ్ అవుతుంది.
చేసా వస్తున్నా అని చెప్పినా వస్తున్నా
చాలు చాలు చాలు, వాడిని ఫోన్ చేయరు, ఫోన్ చేయి ఇక ఫోన్ చేయరు.
నిన్ను కొట్టలేక బెనర్ నిన్ను దీంట్లో చూసుకుంటున్నావు, అందుకని గుద్ది గుద్ది పెడతా
బెన్నరన్నా నువ్వు చచ్చిపోతావు. హలో
అన్నదా
అన్న, ఎడున్నా ఎడున్నావు? నీకు ఒక సర్ప్రైజ్, జల్దీ రా.
అన్నట్టు. ఏడున్నావు బెనర్? రే
ఏ
ఏ చక్కగా మాట్లాడకు, నువ్వు ఇట్రా ఫస్ట్.
ఏ
ఇగో ఫస్ట్ నువ్వు రా.
అరే అరే బెనర్, అరే అరే బెనర్,
వచ్చేసేయ్.
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
అరే నీ బండి ఈడ వేసేసిర్రా దీంట్లో వీళ్ళు.
గుంతలా
నువ్వు అది అది వీడియో వేసినావు అని చెప్పి ఈడ స్కూల్ దగ్గరికి రా, స్కూల్ దగ్గరికి రా.
చూడు, అరే నువ్వు రా, నువ్వు రా ఫస్ట్.
అరే నా మాట ఇంటలేరు రా భయ్, నువ్వు రా ఈడికి రా.
బండి పన్నది.
వస్తుంది, ఉరికొస్తాను ఉరికొస్తారు బండి.
ఇగో బెనర్ మీద కాలు పెట్టి మాట్లాడలేం, సో ఆయన మీద పెట్టినట్టే ఫీల్ అవుతున్నా నేనైతే.
నేనైతే ఆయన ఆయన ఆయన
ఇంత టైం అయిపోయింది, ఇప్పుడు దాకా రాలేదు.
వస్తుండగో.
ఓకే మీరు ఆడికిడికే నా బండి కాడికి ఎందుకు వస్తారా?
తెలియదు రా భయ్, నాకు నాకు తెలియదు రా భయ్, వాళ్ళని అడుగు, నేను తేలే అంటే
ఎవరేసి
హలో ఫస్ట్ మాట్లాడవన్నీ తీసు.
ఏ దొంగ ముఖం.
ఏ
చెప్తున్నానే.
మట్టి ఎందుకు వేస్తున్నా బండి మీద?
అరే నే అరే నేను కాదురా భయ్,
బండి దగ్గరికి వస్తారు ఎందుకు? నాకు అర్థం కాదు. మీరు
అవుతుందా? బాగా అవుతుందా?
అవుతుందా?
మమ్మల్ని ఏడిపిస్తాడు తెలియదా? ఎందుకు లేపుతున్నావు?
ఏంది
చూస్తున్నావేంది?
నేనేం మీతో మదాక,
హలో చూస్తున్నావేంది?
మీరు నాతో మదాకాడు బండి దగ్గరికి రాకారు చెప్తున్నా నేను.
నేను చెప్పినా వాళ్ళకి చెప్తే ఇంటలేరు
నువ్వు ఏం
వద్దని బండి
రా భయ్. అరే నేను కాదురా, వాళ్ళు తీసుకొని వచ్చి వీడియోలో చూసుకో.
చేస్తున్నావు ఉండి మళ్ళా
ఫస్ట్ మాట్లాడు.
మళ్ళా స్టార్ట్ చేస్తురా బండిది?
అగో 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 ఆడ చూడు, అగో అగో ఆడ చూడు.
స్టాండ్.
బండి జోలికి రాకరు మీరు, బండి దగ్గర రాకని చెప్పానా నువ్వు?
బరాబర్ వస్తాం.
అరే వాళ్ళు క్రేన్
ఎందుకు రాము?
అరే మట్టనా చూడనా మొత్తము.
తెచ్చి వాళ్ళే చేసిర్రా బాయ్.
అరే నేను బండిలో ఎట్లా పెట్టుకుంటా, మీరు ఏందన్నా ఎట్లా చేస్తుర్రు?
అరే ఇగో నే ఇగో నేనేమన్నా నేను నేనే చేసిన ప్రాంక్ అంటే లేదు, బెనరే ప్లాన్ వేసిండు మాకు.
అరే అయినానే చేయించారు
అన్న నువ్వు
నువ్వు చేసినావు మా మీద అట్లాంటివి చెయ్యాడు.
ప్రాంక్ మొత్తము.
నువ్వు ఏడిపించావు మమ్మల్ని.
ఆయన ఛానల్ అంతా అది
ఎట్లా ఏడిపిస్తావు
ఎవరు ఏడిపించారు?
చేసినావు నువ్వు.
నువ్వే?
నేను ఏడిపిస్తానా?
మరి ఎవరు తీసుకుపోయారు ఆడికి?
ఎవరు అన్న తీసుకుపోయిండు, అన్న పిలిచి మిమ్మల్ని.
నువ్వు తీసుకుపోయినావు. నువ్వు నువ్వు తీసుకోపోతేనే వచ్చిండు అన్న.
నేను ఫోన్ చేసినానా మీకు?
మా అన్న ఏం చెయ్యాడు అట్లా.
అన్న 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 ముందే చెప్పిండు నువ్వు అన్న మీదనే ఇస్తావా అని చెప్పేసి వాళ్ళకి.
అరే తాళం మీరా, తాళం ఇక్కడి.
అరే చేయలేదురా బాయ్ తాళం
ఎవరి దగ్గర ఉంది వాళ్ళ
అరే మీరు బండి దగ్గరికి ఎందుకు వస్తారా నాకు అర్థం కాదు.
అరే నేను కాదురా బాయ్. అరే నాకంటురా ఇదిరా బాయ్.
అరే మీద ప్రాంక్ ఓవర్ చేసిర్రు మీరు, నా బండి దగ్గరికి ఎందుకు వస్తారు?
నువ్వు చేసినావు, నువ్వు చేసినావు.
ఓవర్ చేసిన ప్రాంక్.
ਆਦਿ ਅਗਨੀ ਅਨੰਤ ਅਗਨੀ ਪਰਬਤ ਅਗਨੀ ਬਨ।
మొత్తం బెండ్ అయిపోయింది కదా. అరే మొత్తం మట్టి మట్టి చేసిర్రు ఏందా నా బండిని మళ్ళా అట్టి
మట్టిలో పడితే మట్టి మట్టి కాకపోతే ఏమైనా తెల్ల మెరుస్తుంది అనుకుంటున్నావా?
ఏయ్ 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 ఇంకొకసారి వేస్తారా అట్లా వేస్తారా పాపం వానికి?
అర్థమవుతుంది ఎంతవరకు
చెప్పు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
పెండ వేస్తున్నావు, పెండ పెండ
ఏయ్ ఏయ్ ఏయ్రా ఏయ్రా.
నీ బండి అన్నా అన్న
అరే ఇప్పుడు ఉరకనికి రాదురా వాళ్ళకి, ఉరకనికి రాదురా. ఏయ్ ఏయ్రా ఏయ్రా
ఏ మాట్లాడదామా మాట్లాడదామా?
ఏం మాట్లాడతావు? ఎందుకు వేసినావు బండి? మేము మట్టి ఎందుకు వేసినావు రా?
నేను ఒక్కదాన్నే వేసినా నేను ఒక్కదాన్నే వేసినా నా మీదకి ఎందుకు వస్తున్నాను?
ఎందుకు వేసినావు? ఓవరేసిర్రు చెప్పు.
నా ఒక్కదాని మీదకి ఎందుకు వస్తున్నావు?
ఓవరేసిర్రు, ఓవరేసిర్రు ఎవరు అందరూ?
ఇక్కడికి వచ్చి మాట్లాడు. నాడు ఏదో మట్టేసి మాట్లాడితే భయపడతాం అనుకుంటున్నావు నీకు?
మట్టి నా బండి మేము మట్టి ఎందుకు వేసినారు మీరు? అసలు మీరు నా బండి ఎట్లా ముడతారు?
బరాబర్ నువ్వు మమ్మల్ని ఏడిపించినావు కదా, ఎందుకు ఏడిపించినావు మమ్మల్ని?
నా బండి జోలికి ఎందుకు వస్తుర్రు?
నువ్వు ఎందుకు ఏడిపించినావు?
అరే నేను మిమ్మల్ని ఎడిపి మీరు నన్ను ఏడిపి బండి దగ్గరికి ఎందుకు వస్తుర్రు?
నువ్వు బండి అంటే నీకు ఇష్టం కదా, దాన్ని చేస్తే నువ్వు ఏడుస్తావు ఆబ్వియస్లీ.
మీరు మీరు నన్ను ఏడిపియాలి డైరెక్ట్.
సరే నువ్వు ఏడుస్తలేవు కదా,
మాట్లాడుకుంటారు ఎందుకు రా భయ్? బండి గురించి
కొట్లాడుకుంటున్నా అంటే నీ బండి
నేను మట్టి ఎందుకు
మాట్లాడుర్రా అంటే.
జోలికి వస్తే నీకు తెలుసా?
ఇస్తున్నా నా మీద?
నన్ను ఉండి ఏపిస్తావు అని నాకు తెలుసు.
ఎట్లా వేస్తావు నువ్వు? నాకు అర్థం కాదు.
అందులో బొర్లాడు నువ్వు. మా మీద ఎందుకు వేసినావు?
ఇగో అక్క, నువ్వు నా జోలికి రాకు, నేను నీ జోలికి రాను, అర్థమైందా?
ఏ అక్కేంది అక్క? అక్క గిక్క చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా? నేను ఎవరికి అక్క కాదు.
బండి పైన మట్టేస్తావా?
ఇంత కూడా తెలియలే సిగ్గులేని మొగమ్మడు రెడీ అయినా మేము.
మళ్ళా నీకు జర్రానే ఉందా? ఓవర్ రెడీగా అమ్మా, నేను రెడీ. మీరు రెడీ ఏమైనా చేసుకోరు, నా బండితో ఎందుకు చేస్తుర్రు?
మళ్ళీ ఎందుకు వేస్తున్నావు? ఎందుకు వేస్తున్నావు?
నా బండి దగ్గరికి ఎందుకు వస్తుర్రు?
ఫోన్ బండి పోతుంది, నీ బండి ఎట్లా వస్తుంది చూడు.
ఎందుకు వస్తారు? నేను తీసుకుంటా బయటికి.
నువ్వు ఇడికి ఎట్లా పోతావు కూడా చూస్తాం మేము.
ఎట్లా వస్తుంది చూసాం.
అన్నా నువ్వు ఏందన్నా తమాషా చూస్తున్నావు అన్నా వీళ్ళు చేస్తుంటే?
అరే నేను అరే నేను బండి
అన్నా చెప్తా
మొన్న నువ్వు చేస్తుంటే తమాషా చూసిండు కదా, ఇప్పుడు మేము
డాబే.
వద్దు వద్దు.
చేస్తుంటే కూడా చూస్తాడు.
ఎవరు చేసిర్రు తమాషా?
నువ్వు చేసినావు, నువ్వే చేసినావు, అవన్నీ మాట్లాడకు.
అరే అన్న చెప్తే చేసిన నేను. అన్న చెప్పా, నువ్వు చెప్తే చేసినా, నేను ఒక్కరిని చేసినా
అరే నేను చెప్పినా వద్దురా అంటే నువ్వే చెప్పినావు చేద్దామని.
మంచిగా అయిందా?
అన్నా నువ్వు ఓకే అంటేనే అన్న చేసినాము.
ఓకే అన్నా, నేను కూడా అదే అన్నా కదా.
అన్న వద్దు అంటే వద్దు, మళ్ళా వస్తానంట.
అరే ఇద్దరు, అరే అయినా చెప్పిండు మొత్తం ప్లాన్ అంతా, నన్ను అంటారు ఏంది మీరు?
ఆయన ఎందుకు అంటాడు?
నేనేం చేసిన ప్రాంక్? నాతో మీతో ఏమైనా ఉందా నాకు?
ఇప్పుడు నా గుండాగి నేను చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
చచ్చిపో చచ్చిపో.
చచ్చిపోతే నువ్వు
ఇగో వద్దు, బండి బండితో మనకు వద్దమ్మా.
కాదు, మేము చచ్చిపోతే రెస్పాన్సిబిలిటీ కాదన్న, మరి నేను అలగొట్టాలా?
అరే వద్దు వద్దక్క, ఎందుకక్క దమ్ దమ్ చేస్తారు ఇట్లా నన్ను?
మరి ఏంది చచ్చిపోవాలంటున్నావు ఏ నువ్వు అత్త అన్నావు అనుకో, దీంతోనే నేను ఎత్తి వలగొడతా.
మళ్ళీ ఏమన్నా అన్న అక్క అంటున్నా అందుకే.
అక్క అనొద్దు అన్న అనొద్దు, బేబీ అన్నావు కదా అట్లనే ఉండు.
బేబీ ఎవరు అన్నారు?
నువ్వే అన్నావు.
బేబీ imran Anna పిలిచింది నిన్ను బేబీ అని.
మరి అట్లనే ఉండు. అన్నకు బేబీని అయినప్పుడు నీకు వదిన అయితే కదా అట్లనే ఉండు. అక్క గిక్క అన్నకు మంచి మాటలను సారీ చెప్పు.
వదినమ్మా వద్దు వదినమ్మా ప్లీజ్, సారీ వదినమ్మా. నా బండి జోలికి రాకర్రి, ఇంకోసారి బండి జోలికి వస్తే నెత్తిలు వలగొడతాం మీరు చెప్తున్నా.
కాలు మొక్కొద్దు కానీ నాకు కాదు వాళ్ళిద్దరు నేర్పిస్తావు కదా వాళ్ళకు కూడా చెప్పు.
ఎందుకు చెప్తా నేను? అందరు అందరు సారీ.
ఎందుకు చెప్పావు నువ్వు మట్టి ఎందుకు వేసావు అది చెప్పు.
అరే నువ్వు చెయ్యికి చాలా తక్కువ కొడుతుంది ఏమన్నా ఈమె ఏమైనా నా బండి జోలికి వస్తుంది చాలా బాగానే అనిపిస్తుంది.
ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా నీకు? ఏ నువ్వు ఇక్కడ నుంచో మాట్లాడు ఫస్ట్. సారీ చెప్పినావా వాళ్ళకి చెప్పవా?
ఎవరికి వాళ్ళకి చెప్తా సారీ. ఇంకా మట్టి సరే ఇక్కడ రా.
మట్టేస్తున్నా నా వీడియో చేయలే మేము.
సారీ సారీ మీకు సారీ కావాలా?
పట్టేసి
నా బండి మీద చేసి మట్టి మళ్ళా
ఇగో ఇనో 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 నా మాట ఇనో. నేను ఏమంటున్నా లేదురా భయ్, ఇప్పుడు వాళ్ళు ఏమంటారు నేను అది చేస్తా అంటే నేను వద్దు అని చెప్పినా, నాకు వద్దేరి. ఇగో అగో
సారీ
అవా ఆడ కళ్ళు కనిపిస్తాడే మేము.
ఈడ ఎవరు ఆడోళ్ళు ఎవరు మొగోళ్ళు నాకేం అర్థమవుతుంది అన్న.
ఆడవనివి మేము మొగోళం.
అంటుంది ఇప్పుడు ఆమె కాడికి.
అయ్యో ఆడోడా ఆడోడా అంటారు ఏంద్రా భయ్ నీకు ఏంద్రా Benhur rider.
మంచిగా అయిందా?
ఈడున్నాడు ఆడోడు, నన్ను అంటారేంది అసలు?
హలో నువ్వు నా జోలికి ఎందుకు వస్తున్నావు?
వద్దమ్మా అన్నా కదా, నీ జోలికి ఓడొచ్చిండు, నా బండి జోలికి రాకరు మీరు, నా బండి జోలికి రాకరు మీరు, అర్థమైందా?
నువ్వు నా జోలికి ఎందుకు వస్తున్నావు అంటున్నా. నువ్వు నా జోలికి రాకు, అర్థమైందా?
మనం ఎందుకు చేసినావు Benhur అన్న? మా మీద ప్రాంక్ ఎందుకు చేసినావు?
అయ్యా కథం అయిపోయినావు.
మా మీద ప్రాంక్ ఎందుకు చేసినావు అన్న? నువ్వు అది చెప్పు.
అన్నా చెప్పానా, నువ్వు చేపించి నా మీద నన్ను ఇరికిస్తావేందన్నా?
అరే అరే నాకు తెలియనే తెలియదు రా భయ్.
మళ్ళీ ఎందుకు చేపించినావు అన్న ప్రాంక్? ఆడ ఎట్లా నా బండి దగ్గరికి ఎందుకు వస్తారు వీళ్ళు?
అరే నేను అరే మీరు చెప్పు, చెప్పు ఓవర్ చేసి చెప్పు.
ప్రాంక్ ఆ ప్రాంక్ అని ఎవరు చెప్పారు? నీకు చెప్పిరా ప్రాంక్ అని?
మేమే చేసినాం.
చెప్పాలి ప్రాంక్ లాస్ట్ కి ఎప్పుడు
ఎప్పుడు మేమంతా ఓనికి చచ్చిపోయే ముందు చెప్తావా?
ఇగో లాస్ట్ చెప్పినా
చెప్పినామా లాస్ట్ చచ్చిపోతున్నాయి, ఏమైతే చచ్చిపోయి కానీ ఏమైతే ప్రాణాలే పోతున్నాయి మేము డైరెక్ట్.
చచ్చిపోయే ముందు
మా నేను వచ్చి మాట్లాడుతున్నా మా
అందుకే చెప్పేసిన పోనీ అని చెప్పి.
సస్తే రెస్పాన్సిబిలిటీయా?
ఇంట్లో.
ఏంది
నువ్వు తీసుకుంటున్నా
పోనీ అన్నా.
అన్నా ఏమో ఎవరన్నా
రెస్పాన్సిబిలిటీ నీకెందుకు?
ఏమో నాకు కూడా
నీకు
మరి ఎందుకు కొడుతావు
తెలియదు.
ఎవరైతే నీకెందుకు?
మధ్యలో వచ్చి?
ఓరమ్మను ఓవరు
మా ఆయనకు సపోర్ట్ గా మాట్లాడుతున్నా మళ్ళా.
అరే
అన్నా నువ్వేం చెప్ప,
ਕੱਲ ਮੈਨੂੰ ਇੱਕ ਕੁੜੀ ਮਿਲੀ ਜਿਹਦੇ ਗੱਲਾਂ ਦੇ ਵਿੱਚ ਟੋਏ ਮੋਏ ਮੋਏ।
అన్న చేపించిన మీతో నేనంతా
ఏం చేయలే,
మేమే చేసాం.
అరే మేం చేసినామయ్యా, మేం చేసినాం చెప్పు.
మీరు మధ్యలో ఎందుకు వస్తారు? మీరు మధ్యలో ఎందుకు వస్తారు?
మీరు గిరు కాదు అన్న చెప్పు.
అన్న గిన్న
అరే ఇగో ఇవ
అన్నా వద్దమ్మా బాగున్నారు ఇద్దరు.
ఏ నువ్వు అన్నా వదిలన్నా
మంచిగా వచ్చాయి నాకు.
మళ్ళీ ఎందుకన్నా మళ్ళా?
బండి
అవునా సరే ఏం చేసినా ఏదైనా చూస్తా, ఒక్కరైనా వచ్చి నా బండిని ముట్టురు అప్పుడు చెప్తా.
ఆ బండి ఎట్లా తీస్తావు చూస్తా. నడు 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 రే నడు పోరి పోరి
ముడతాం బరాబర్.
ఆగన్నా ఆయన
బండి దగ్గర
జరుగు.
నువ్వెందుకు వస్తావా?
ఏంద్రా ఏంద్రా భయ్ మళ్ళా?
కొడతావా?
నువ్వెందుకు వస్తున్నావా?
ఎందుకు రాడు?
ఆమె
సరే అన్న పెట్టుకో బండి పెట్టుకో, కాల పెట్టుకో, ఏమైనా చేసుకో అన్న. నేను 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 నీ టెన్ అర్థం మాట్లాడతా రైటా?
అరే సీరియస్ ఎందుకు అవుతున్నారా భయ్? అరే అవురా భయ్.
గాయస్ మళ్ళీ వచ్చేసింది అనుకోరి బండి వీడియోలు. కొంచెం లేక లేక ఏవో నేను నా బండి ముట్టిరు గాయస్.
అరే నేను ఏం చేయలేదు అరే నా కార్ నా-
అయిపోయింది. ఇగో నా బండి జోలికి వచ్చిర్రు ఇప్పుడు. ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడరు.
అరే నీకు నా కారు వాని దగ్గర ఉంది, వాడు నా
కథమే ఇప్పుడు కారు కాదు, ఇప్పుడు మొత్తం బండి వీడియోలే ఇక మీరు చూడర్రి.
నేను చెప్తున్నా వీడియో మొత్తం వాళ్ళు చేస్తుర్రా భయ్. అరే వాళ్ళు చేసిర్రా, నేను కాదురా భయ్.
మాస్టర్ ప్లాన్ మొత్తం నీదే, నాకు అర్థమైపోయింది.
అరే మా
మాతో మాట్లాడే దమ్ లేదా?
ఎవరితోని? నేను గయాడి గంపలతో మాట్లాడా,
హలో, గయ్యాడి గంపలను ఎవరు అంటున్నారు?
గయ్యాడి గంపలతోనే మాట్లాడా.
పెద్ద పెద్ద గయ్యాడి గంప.
మా జోలికి ఎందుకు వస్తున్నావు?
అయ్యా
మా జోలికి ఎందుకు వస్తున్నావు ఊరికే?
ఇగో నువ్వు
మా
ఆమె నిన్నంటే నువ్వు ఆమె అనుకో, ఆమె
నేను గమ్మునుంటా అని చెప్పి ఆమె అంటే చేతులు లేపకు, అర్థమైందా? కొట్లాడ ఆడలతోనే.
మరి నా జోలికి ఎందుకు వస్తున్నావు?
నువ్వు ఆడ నువ్వు ఏంది మళ్ళీ నాకు చెప్పు clarity నాకు ఒకటి.
ఏ.
అన్న గెటప్ వేపిస్తున్నా ఇప్పుడు నేను ఆడేమన్నా మొగమేమన్నా?
గెటప్ ఏ గెటప్లు ఉన్నా?
అసలు నాకు ఒకటి చెప్పు, నీది ఏంది నాకు కూడా తెలియదు, ఒకటి చెప్పు. ఆ?
నీ పెళ్ళాన్ని నేను.
ఫిక్స్.
అన్న చెప్పు. అరే, గలీజ్ అవుతున్నా ఆడ, వద్దు అన్న చెప్పు.
సో గాయస్ కొత్త కప్పులు ఎట్లుందో కమెంట్ చేసి చెప్పుర్రి.
ఆ, ఆ. ఏయ్ అన్న చెప్పు, అన్న చెప్పు.
చెప్పా.
నేను అరే.
వద్దమ్మా నువ్వు అట్లా చెప్పొద్దు.
కాదా, నీకు ఒకటి నీకు నేను ఆగు, ఆగు, ఒక్క నిమిషం.
మట్టి పట్టు, ఆగు.
ఆగు, ఒక్క నిమిషం.
ఇప్పుడు అన్న చెప్పు.
వద్దమ్మా.
చెప్తా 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 అన్న చెప్తా అన్న చెప్తా ఆగు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగుర్రి.
అన్న చెప్పు. అన్న చెప్పు. అన్న
ఆగు, ఒక్క నిమిషం ఆగుర్రి. ఆ చెవు తగ్గుతుంది. ఒక్క నిమిషం అన్న చెప్తా ఒక్క నిమిషం.
అన్న, అన్న, అన్న లేకపోతే విగ్గు తీసేస్తా ఇప్పుడే.
అరే అరే ఒక్క నిమిషం,
నువ్వు చెప్పొద్దు ఇప్పుడు, నువ్వు అన్నా చెప్పినావు అనుకో మంచిగా ఉండదు.
నేను ఒక విషయం చెప్తా. జరా బ్లౌజ్ ఊడిపోతుంది. అయ్యో అయ్యో ఆగు ఒక నిమిషం.
మీరు
విగ్గు గుంజేస్తా.
ఆ, ఆగు
నాకు అన్న చెప్పు.
గాయస్ చూడర్రి, imran anna వదినమ్మ విగ్గు గుంజేస్తుండు.
వదినే అమ్మా గిద్దే. అరే కొట్లాటలు అవుతున్నా.
ఆ, మళ్ళా లాస్ట్ వీడియోలో నేను అక్క అంటే అక్క అనేది కట్ చేసారు గాయస్.
అన్న చెప్పు. ఆ,
ఎందుకు కట్ చేసినారా నువ్వు అక్క అనేది?
ప్రాబ్లం ఏంది?
నాకు అన్న చెప్పు.
ఆ?
ఒక్క నిమిషం.
నువ్వు ఎందుకు కట్ చేసినావురా? నువ్వు ఎందుకు కట్ చేసినావురా? ఎందుకు కట్ చేసినావురా? అక్క అనేది ఎందుకు కట్ చేసినావురా?
అరే,
ఎందుకు కట్ చేసినావురా? ఎందుకు కట్ చేసావు? ఎందుకు కట్ చేసావురా?
మీరెందుకు
ఆ, నీకు చెప్పినా కదా?
ఏమైందన్నా?
ఏమైంది?
ఏ, నువ్వు ఆమె ఎందుకు పోతున్నావు?
ఆ, ఎందుకు కట్ చేసావు?
అరే, మజాక్ మజాక్
ఏ మజాక్ చేయలే- నువ్వే చేయలేపినావు ఫస్ట్.
మళ్ళా చూడాడు. ఎవరు చేయలే? ఎందుకు కట్ చేసావురా నువ్వు మళ్ళా? ఎందుకు కట్ చేసావు?
చేస్తా.
నిన్ను- ఇది
ఏం చేస్తున్నారు మీరు?
ఎందుకు కొడుతున్నావు? నీకు సిగ్గులేదా?
ఎందుకు ఆమె కొడితే నీకేమైతుంది? అరే ఏంద్రా ఏం నడిపిస్తున్నారా నువ్వు మధ్యలో?
నడిపిస్తున్నావా?
ఏం నడిపిస్తున్నావురా?
మా చెల్లెలు అందరూ.
ఆ, మళ్ళా చెప్పు, మళ్ళా చేయలేపకని చెప్పు, చేయలేపకని చెప్పు.
ఏడిపించినావా? అందుకే డబుల్ చేస్తున్నారు. దాని
నువ్వు అన్న మీద ఎందుకు లేపుతున్నావు?
ఎవరి మీద?
ఈయన మీద.
కాళ్ళు లేపాలా?
ఇగో ఇక్కడ చేయబట్టు. ఆంటీ కాదురా భయ్.
మాట ఏను నాకు అన్న చెప్పి నాకు ఒక క్లారిటీ లేదు.
అన్నకి ఎన్న ఏమైనా చెప్పుకో, నా బండి తీసుకొని నేను
ఆగు, నేను మీకు
సరే విక్ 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 ఒక్క నిమిషం.
పోతా. ఆ తాళమి అన్న, తాళమి అన్న, తాళమి అన్న,
తాళం నా దగ్గర లేదు రా భయ్. ఈను అరే ఇగో నేను బండి అయితే ఏం చేయలేరా భయ్, ఓపెన్ గా మాట్లాడదాం, ఓపెన్ గా మాట్లాడదాం.
నేను నేను రానా, నా తాళం ఇచ్చే నేను పోతా. వద్దానా నేను పోతా, అవసరం లేదు. ఓపెన్ గా లేదు, క్లోజ్ గా లేదన్నా, నేను పోతా, తాళం ఇచ్చి నేను పోతా, తాళం ఇచ్చి వద్దానా?
ఆ ఏమో తాళం అరే నేను చేయలేదు.
నా బండ్లు గిళ్ళు ఖరాబ్ చేస్తున్నా మీరు.
అరే మీరు చెప్పురు, మా ఇద్దరు కొట్లాటలు అవుతారు చెప్పురు. ఏ ఇక్కడ
అన్నా నువ్వు పిచ్చోనా? ఇంట్రొడక్షన్ చూడు, మేం చేస్తున్నాం, ఇమ్రాన్ ఏం చేస్తారు?
ఏంటి పిచ్చోని,
ఇక్కడ ఇక్కడ
అన్న నా కింద పడేస్తావా?
నీకు అలవాటే కింద పడు.
నాకు నాకు ఒకటి చెప్పు, ఓవర్ చేసి వీడియో వాడిని నాకు కొట్లాట అయితే బండ్లు నాశనం అయితే.
నువ్వు నువ్వు అడుంటావా? మేం చేసినాం మేం చేసినాం మేం చేసినాం.
అవో చాలా
అద్దాలు ఇక్కడి.
అయ్యా అయ్యా
అద్దాలు కాదు, ఫస్ట్ మాట్లాడరా భయ్, ఫస్ట్ మాట్లాడు.
అరే అన్ని గుంజుకుంటారు ఏమన్నా, అన్ని గుంజుకుంటారు, బట్టలు కూడా గుంజుకుంటారు ఏంది ఇక?
అరే నేను చేయలే, అరే ఇగో రా భయ్, నేను అవన్నీ కాదు,
బట్టలు తిప్పుతాం రోడ్ మీద.
అన్న
ఏంటన్నా
నేను ఇగో నేను చేయలేదు రా భయ్,
చేసి మా చేసి అయిపోయిందన్న, కథం
అయిపోయింది. ఇక చెల్కి చెల్ అన్న బండి అన్న దగ్గరికి రావాలి,
నేను చేయలే.
కథం అయిపోయింది.
లేకుంటే కూడా బండి నేను చేస్తాము చూసుకోను.
అన్న బండి అన్న దగ్గరకా ఏం చేసావు?
ఆ అన్న కార్ అన్నకి ఇచ్చేసే గమ్మున.
అరే నువ్వే నా మా ఇంటి దగ్గర పెట్టుకోమని ఇచ్చినావు.
అవురా నేను బండిలో పెట్రోల్ అయిపోయిందని ఇచ్చినా నేను.
మీ ఇంటి దగ్గర ఎందుకు పెట్టుకోమంటారు నిన్ను?
నీ బండి బండి.
మళ్ళా నేనే అరే మీరు వద్దు, వాడు నా మీద చేస్తుండు.
గాయస్ బండ్లను చూడు ఎట్లా ఎట్లా చేస్తారు వీళ్ళు మొత్తం మట్టి చేస్తారు.
ఓ గాయ్స్,
గాయ్స్ మమ్మల్ని
వీళ్ళకి వీళ్ళకి బండ్లు అంటే రెస్పెక్ట్ లేదు, ఏం లేదు.
చంపేసిర్రు గాయ్స్.
ఒక బండి మీరు కొంటే మీకు తెలుస్తుంది, ఒక బండి మీరు కొంటే మీకు బండి గురించి
అవును లేదు, మేము ఇలా స్పానాలంటే రెస్పెక్ట్ లేదు, రెస్పెక్ట్ లేదు,
రెస్పెక్టా?
తెలుస్తుంది, అర్థమైందా?
రెస్పెక్ట్ లేదు.
గర్ల్స్ అంటే రెస్పెక్ట్ లేదన్నా నీకు, పెద్ద మాట్లాడుతున్నావు.
అరే ఇగో గర్ల్స్ అంటే ఇట్లుంటారా? మీరు ఒక మాట చెప్పుర్రు, ఇట్లా గయ్యాడి గంపల్లాగా ఉంటారా గర్ల్స్ అంటే?
ఏ ఊకే ఏంది గయ్యాడి
గర్ల్స్ అంటే సైలెంట్ గా పద్ధతిగా ఉంటారు.
అమ్మో ఈయన వచ్చి ఆడాడు.
చూడు ఎంత పద్ధతిగా ఉందో.
రిసార్ట్ గిసార్ట్ అని చెప్పి తీసుకుపోయింది నువ్వే కదా.
ఎవరు తీసుకో అన్న చెప్తే, అన్న చెప్పమంటే చెప్పినా, అన్న చెప్పమంటే చెప్పినా నేను, అన్న నువ్వు చెప్పమంటే చెప్పినా లేదా నేను?
ఫోన్ చేసి పిలిచిండు వారు, నువ్వు పిలిచావా లేదా? నువ్వు పిలిచావా పిలవలేదా?
అరే
రమ్మనేది మీరే, తీసుకోయేది మీరే, భయపెట్టించేది మీరే, మళ్ళీ మమ్మల్ని బద్దం చేస్తారు.
అరే అవును భయ్, మేము పిలిచినాం తీసుకుపోయినాం
అంటే ఆడోళ్ళు ఏడికోవద్దా? రాత్రిపూట ఈడ తిరగొద్దా? మరి మీరే తిరుగురు బండ్లు
మళ్ళీ ఏం మెసేజ్ ఇచ్చినా?
అన్న.
వేసుకొని అది వేసుకొని ఇది వేసుకొని.
ఇగో ఇలా ఇలా
ఏం మెసేజ్ ఇచ్చినా అన్న? మళ్ళా
ఆడోళ్ళకి గమ్యం లేదా?
మెసేజ్ ఎవరు ఇచ్చిర్రు, వీడియో ఎవరు చేసిర్రు, ప్రాంక్ ఎవరు చేసిర్రు,
చూసినావా? ఇప్పుడే మేము మెసేజ్ ఇచ్చినామని చెప్పిండు, ఇప్పుడు ఎవరు
దొంగ
ఏ మెసేజ్ ఎవరు ఇచ్చిర్రు?
ఇచ్చిరంట?
చెయ్యి లేపకుండా మాట్లాడు, చెయ్యి లేపకుండా
నువ్వే ఇచ్చినావు.
నువ్వు కొట్టకుండా మాట్లాడు.
నువ్వు కొట్టకుండా
ఏందిరా ఇది, ఏందిరా? అరే అరే ఇక్కడ రా, లే దాన్ని కాదు, ఇక్కడ రా, ఇక్కడ రా.
సరే ఒక్క నిమిషం ఆగు,
అరే లేదురా, ఇది అన్న చెప్పించుకోవాలా, ఇజ్జత్ పోతుందిరా భయ్.
ఒక్క నిమిషం ఆగుర్రి.
లేకపోతే ఒకడు కామెంట్లో ఇమ్రాన్ అన్న జిగురుతో తిరుగుతుండ అంటారు. ఇవి ఫస్ట్ ఇరా ఆగు, ఓన్తో తిరిగితే కాదు, అన్న
ఏ మీకేమైతుంది ఎవరితో తిరిగితే?
కానీ ఏ మాట మాట ఇద్దరు మస్తు అనిపిస్తుంది.
చెప్పి అట్లా
అందాల ఆకాశమంతా ఆడిందే బొమ్మ, ఆ దేవుణ్ణి.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టురా భయ్ ఆడికెళ్ళి.
నువ్వు పట్టుకున్నావా నా చెయ్యి? ఏం పట్టుకోవాలా మళ్ళా?
ఇష్టం లేదే పట్టుకుంటాడా?
అరే అన్న చెప్పిపించుకోదాం రా భయ్, కామెంట్లలో ఏంది ఇష్టం లేదు.
ఇష్టం లేదే పట్టుకుంటాడా?
అయ్యో అసలు ఇగో ఇంకెళ్ళి చూడు.
గాయస్ అన్నకి మొత్తం బిగ్గే గాయస్. అన్నకి అన్నకి మస్తు ఇష్టం అనమాట జిగురు.
సో గాయస్
నాకు హెయిర్ ఏంది అంటే నీకు మరదల్నా?
ఒక చెల్లె లెక్క, ఒక చెల్లె అంటే మస్తు ఇష్టం అంటుండు. నాకు మరదలు ఎందుకు అవుతుంది?
చెప్పు, నీకు కాదు, నా మరిది.
తమ్ముడు అనలేదు.
అరే అన్న బండి
చూడరు గాయ్స్, గాయ్స్ పేరు చూడుర్రి.
పేరు కాదన్నా, ఈడ రా నువ్వు, ఈడ ఊరు చూడరు మొత్తం. ఇగో ఎంత ఎంత మంచిగా ఉన్నాయి, ఇగో made for each other.
So guys, అన్న చెల్లెలు ఎప్పుడు ఇట్లానే ఉంటారు.
అన్న చెల్లెలు, అన్న చెల్లెలు,
అగో ముద్దు పెట్టింది.
పట్టుకో. అరే ఇగో నేను చెప్తున్నా, మనకేం కొట్లాట, మాది కొట్లాట కాదు, ఇది మనది కాదు.
సింపతి.
వాళ్ళు చేసిర్రా అన్న దాంట్లో దీంట్లో ఇది నాది ఇన్వాల్వ్మెంట్ లేదు. నువ్వు మళ్ళా నా బండి ఏమైనా చేసినా
నేనే చెప్తున్నా, మాదే ఉంది.
అన్న ఇట్లా చిన్న చిన్న ఏడు అన్న.
నా బండి దగ్గరికి వచ్చినావు, అయిపోయింది కదా.
ఆ.
ఆయన రాలే అని చెప్తున్నా కదా.
స్టార్ట్ చేసింది నువ్వా అన్న?
ఆయన రాలేడు.
నేను రాలేదా?
నువ్వు ఉండేం చేస్తున్నావు అన్న?
అరే నేను వద్దు అని చెప్పినా, ఇంకా తంతూరు వాళ్ళ బండికి వద్దు అన్న, మంచిగా ఉండదు ఇప్పుడు అంటున్నా. ఇప్పుడు నెక్స్ట్ నేను కుళ్ళ చెప్పేస్తున్నా, మంచిగా ఉండదు, నేను డైరెక్ట్ చెప్పేస్తున్నాను.
నా బండి తీపి అన్న, బయట తీపి బండి, బండి బయట తీపి.
బయట మాకేం తెలుసు, బయట
మా- ఇప్పుడు బండి నెక్స్ట్
అరే ఎందుకు చేపిస్తున్నావు అన్న లోపల? మళ్ళీ ఒరేసిరు లోపల దాన్ని.
విసిరేసినాం, అది దింపినాం.
బండి జిగురు ప్లీజ్ బండి తీయవా?
అబ్బా మంచి వీలు.
మంచి వీలు.
జీరో
జిగురు జింగాని ఆ బండి తీయవా?
మంచి వీలు.
కన్నైనా చుక్కల్లాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కర లాంటి కోయిల.
బండి తీయవా ప్లీజ్?
తీద్దాం.
ఆ అన్న, ఏందన్నా?
సిగ్గులేని సిగ్గులేని
ఏ, నీకు చెప్తే అర్థం కాదా? మేము చెప్తున్నాం కదా అప్పటి నుంచి మేమే అని.
అర్థం కాదు నాకు. అవన్నా వీళ్ళు మళ్ళీ మట్టి గిట్ట వేస్తున్నాను చెప్తున్నాను నేను, మంచిగా ఉండదు వీళ్ళ మీద.
అరే అయిపోయింది అయిపోయింది అయిపోయింది. చూసురా ఇట్లా ఇది బంగారం చేపిస్తారా? ఉంటుందా ఇట్లాంటి బంగారం కూడా ఉంటుందా? ఎవరు చేపించుకుంటారు?
నాకు చేపిస్తే నాకు ఉంటది.